నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. పచ్చళ్ళ సీజన్, మామిడికాయల సీజన్లో పచ్చళ్ళ సీజన్ అంటాం కదా. ఈ పచ్చళ్ళ సీజన్లో చాలా ఈజీగా కమ్మగా పెట్టుకునే మన ఆంధ్ర స్పెషల్ Maagaya pachadi. Maagaya pachadi కోసం నేను తక్కువ క్వాంటిటీలో ఎలా చేసుకోవాలో, చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించుతున్నాను. ముందుగా ఒక ఆరు కాయలు, మీకు ఎన్ని ఎన్ని కాయలు అయితే కావాలో అన్ని కాయలు పుల్ల మామిడికాయలు తీసుకోండి. నేను ఒక ఐదు ఆరు కాయలకి ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. ఈ పుల్ల మామిడికాయలని చెక్కు తీసుకుని శుభ్రంగా ఇలా పలుచగా పీలర్తో కానీ ఇలా నైఫ్తో కానీ చెక్కు తీసేసుకోండి. మీకు దీనికి ఈ కోలంగోకాయలు, రసాలకాయలు, సువర్ణరేఖ, ఈ పుల్ల మామిడికాయలు అన్నీ కూడా బాగుంటాయి అన్నమాట. ఆవకాయకి అయితే స్పెసిఫిక్గా కొన్ని కాయలను ఉంటాయి, మాగాయకి పులుపుగా ఉన్న కాయ ఏ కాయైనా బాగానే ఉంటుంది అన్నమాట. ఇలా చెక్కు తీసుకున్న మామిడికాయలకి ఇలా అటు ఇటుగా అంటే పల్చగా ఇలా చెక్క పేడులాగా కట్ చేసుకోవాలి. వీటిని మాగాయ ముక్కలు ఏంటంటే క్యూబ్స్ లాగా ఆవకాయ ముక్కల్లాగా కోసుకోకూడదండి. అలా కొయ్యటం వల్ల ఏమవుతుందంటే మాగాయ లోపల మెత్త మెత్తగా ఉంటుంది అనమాట. ఇలా కొయ్యటం వల్ల లోపల పదును అన్నది ఉండదు మీకు ఎండిపోయిన తర్వాత కూడా. మీకు సంవత్సరాలు సంవత్సరాలు నిల్వ ఉండడానికి కారణం ఏంటంటే మాగాయ ముక్కలు కోసుకునే తీరులోనే ఉంటుంది. మనం ఎప్పుడైతే క్యూబ్స్ లాగా కోసామో ఎంత బాగా ఎండబెట్టినా లోపల చెమ్మ ఉండిపోతుంది. ఇలా పల్చగా కోయటం వల్ల మొత్తం ఎండకి డ్రై అవుతుంది అనమాట. అందుకు మీకు ఇవి నిల్వ ఉంటుంది బాగా పచ్చడి అన్నది. ఇలా కోసుకున్న ఆరు కాయలకి ఒక కేజీన్నర దాకా అవుతాయండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, దీంట్లో పసుపు ఉప్పు మాగాయ ముక్కలకి కంపల్సరీ బాగా వేసుకోవాలి. ఒక వంద గ్రాములు, ఒక డెబ్బై నుంచి వంద గ్రాముల వరకు ఉప్పు, కళ్ళుప్పు వాడుకుంటే చాలా మంచిదండి. కళ్ళుప్పును మీరేం మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు, ఇందులో తడితో మొత్తం కరిగిపోతుంది. టెంకలు మాత్రం వేయడం మర్చిపోద్దు. అలా అని మొత్తం పాతిక ముప్పై కాయలు పెడితే మొత్తం టెంకలు కాదు, బాగా కాస్త చిన్నగా కండగా ఉన్న టెంకలన్నీ యాడ్ చేసుకోండి. ఇలా బాగా కలిపేసిన ముక్కల్ని తడి లేని ఒక గాజు సీసా కానీ జాడీ కానీ ప్లాస్టిక్ దాంట్లో అయినా సరే ఒక రెండు రోజులకు పర్వాలేదండి వేసుకోండి. ఎందుకంటే ఎత్తి దించేటప్పుడు గబుక్కుని చేతులు జారుతాయి కదా, గాజు సీసాలు అయితే భయం అనమాట. అందుకు మాగే పెట్టేసిన తర్వాత తప్పనిసరిగా గాజు వాటిలోనే స్టోర్ చేసుకోవాలి. వీటిని మటుకి ఎలాంటి పరిస్థితుల్లోని ప్లా స్టీల్ వాటిల్లో మటుకి పెట్టొద్దండి. ఏ మెటల్దైనా సరే పాత్ర వల్ల పచ్చడి పాడవుతుంది అనమాట.
పూర్వం రోజుల్లో కుండల్లో పెట్టేవారు. మాగాయ కుండ, ఆవకాయ కుండ అని సెపరేట్గా ఉండేవి. చూసారా, మూడు రోజులు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మూడు రోజులు అయిన తర్వాత ఇలా ముక్కని ఊటని సెపరేట్ చేసుకోవాలి. ఇలా మనం తక్కువ క్వాంటిటీ కాబట్టి అండి ప్లేట్లో పెట్టి ఎండపెట్టుకుంటున్నాం. అదే మీరు ఎక్కువ అయితే మటుకు ఓ పాలిథీన్ కవర్ కానీ మెత్తని బట్ట కానీ వేసి దాని మీద ఆరపెట్టుకోవాలి. ఒకరోజు ఎండకి ఇలా డ్రై అయిపోయినాయి. మీకు ఇలా కలిపేసుకున్నా బాగానే ఉంటుంది. కాదు మాకు ఫ్రిడ్జ్లో పెట్టము నిలవ ఉంటుందంటే మటుకు ఇంకొక రోజు ఇంకాస్త పదును ఆరే వరకు ఇలా పచ్చి పచ్చిగా చేతికి తగలకూడదు అనమాట. పూర్తిగా డ్రై అయిపోవాలి. చూసారా, ఇది రెండో రోజు అండి. రెండో రోజుకి ఇలా డ్రై అయిపోయింది, ఇంక సరిపోతుంది అనమాట. మరి పూర్తిగా ఎండిపోయింది అనుకోండి బాగా డ్రైగా ఉంటుంది. ఈ ముక్కలు మీకు ఒక పావు కిలో దాకా ఉంటాయి అన్నమాట, హాఫ్ కిలో దాకా ఉంటాయి. ఈ నీరు ఊటని ఒక ఒక పావు గంట ఎండలో గంట ఎండలో పెట్టి తీసేసుకున్నాం కదా, దాంట్లో మనం ఉప్పు ఎంత వేసామో కారం కూడా అంతే పడుతుందండి. మీకు ఉప్పు ఒక వంద వంద గ్రాముల వరకు వేసుకున్నాం కదా, ఒక వంద గ్రాముల వరకు కారం వేసుకోండి. అంటే ఇక్కడ ఉప్పు వంద గ్రాములు వేసాం కదా, కారం వంద గ్రాముల లెక్కలో వంద గ్రాములు పట్టదండి. కొలత అయితే వంద గ్రాములు సరిపోతుంది. బాగా కలిపేసుకున్నాం. మీకు ఊట ఎక్కువ వస్తే పల్చగా ఉంటుందన్నమాట. ఈ కాయలకి నీరు ఎక్కువ రాలేదండి. బాగా కలిపేసేసి ఒక రోజంతా అలా వదిలేయండి. ప్రతి ముక్కకి కారం పట్టేటట్టు ఉంచుకుని ఇప్పుడు తాలింపు పెట్టేసుకోవాలి. మాగాయ పచ్చడికి ఆవకాయలో వేసినంత ఆవ నూనె పట్టదండి. ఎక్కువ మనం ఎండబెట్టుకోవడం ఎత్తిపెట్టుకోవడమే ఒక్క పని అంతే. కానీ ఇది చాలా మంచిది, చలవ చేస్తుంది కూడా. ఆవకాయ చేసినంత వేడి చేయదు ఇది. నెక్స్ట్ డే తాలింపు పెట్టేసుకోవాలి. ఇది ఒక హాఫ్ కిలో వరకు వస్తుంది పచ్చడి మొత్తం మీద. దీనికి ఒక కాఫీ కప్పు అంటే దగ్గర దగ్గర సుమారుగా ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ తీసుకుని మాగాయలో మాగాయ పూర్తిగా ములిగే వరకు నూనె పోయిన అవసరం లేదండి. ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, తగినంత కరివేపాకు. దీనికి వెల్లుల్లి కూడా నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా కచ్చా పచ్చాగా దంచి వేసుకోండి. నేనైతే ఈరోజు వెల్లుల్లి వేయట్లేదు, కాస్త ఇంగు వేసుకున్నాను. మాగాయ పోపుకి ఇంగు చాలా మంచిదండి. ఈ తాలింపులోనే ఒక పావు స్పూన్ మెంతులు కూడా యాడ్ చేసుకోండి.
నేను ఆల్రెడీ చూపించలేదు ఇందులో. కాస్త మెంతిపిండి ఉంటే ఒక హాఫ్ స్పూన్ మెంతిపిండి కూడా యాడ్ చేసుకోండి. ఒక అర స్పూన్ మెంతిపిండి కూడా యాడ్ చేసుకుని బాగా కలిపేసేసుకుంటే ఆ సువాసన చాలా బాగుంటుంది. నేను మెంతిపిండి వేసినప్పుడు స్కిప్ అయ్యిందనమాట వీడియో. అంతేనండి. చూసారా, నూనె మాకు ఎక్కడ పూర్తిగా ములిగే వరకు నూనె పోయవలసిన లేదండి. ఇలా తడి తడిగా నూనె తడిగానే ఉండాలి మాగాయ అంటే. మా ఆవకాయలో తేలినట్టు పైకి నూనె తేలనవసరం లేదు ఇలా ఎండబెట్టిన మాగాయకి. మీరు పచ్చి పచ్చిగా ఫ్రిడ్జ్లో పెట్టుకునే మాగాయలు అలా అయితే నూనె ఫుల్గా పోసుకోవాలి. ఛానల్లో చాలా రకాల.